కౌశికి వాళ్ళ ఇంట్లో పెళ్లి పనులు అయితే స్టార్ట్ అయిపోతాయి. ఇంకా చాలా సెక్యూరిటీ ఉండడంతో మీనన్ వాళ్ళ మనుషులు వచ్చి చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా ఇంకా జగదాత్రి అయితే అలా సంతోషపడిపోతూ ఉంటుంది. సిరిని తయారు చేస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా కేదార్ అయితే జగదాత్రి అని గట్టిగా పిలుస్తాడు. ఇంకా సిరి రూమ్లో ఉంటుంది కదా జగదాత్రి, అప్పుడే ఇంకా జగదాత్రి బయటికి వస్తుంది. రాగానే అందమా నీ పేరేంటి అందమా అని చెప్పేసి ఇంకా పాట పాడుతూ ఉంటాడు. ఏంటండి ఏం జరిగింది ఏమైందని అలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఇంకా జగదాత్రి నవ్వుతూ ఉంటుంది. ఇంతలో నీ అందాన్ని వర్ణిస్తున్నాను, ఇంత అందమైన భార్య నాకు దొరికినందుకు సంతోషపడిపోతున్నాను అని చెప్పేసి కేదార్ అయితే అంటాడు. అన్నాక ఏంటండి కొత్తగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి జగదాత్రి అయితే అంటుంది. అన్నాక ఆయన పంతులు గారు వస్తున్నారు కదా అంటే అవును వస్తున్నారు అయితే ఏంటి అని చెప్పేసి జగదాత్రి అయితే అంటుంది. అన్నాక ఆయన మనకి ముహూర్తం పెట్టించుకుందామా అని చెప్పేసి అంటాడు. అన్నాక మన పెళ్ళయి చాలా రోజులైంది కదా మళ్ళీ ఇప్పుడు ముహూర్తం ఏంటి అని చెప్పేసి జగదాత్రి అయితే అంటుంది. అంటే పెళ్ళికి కాదు శోభనానికి అని చెప్పేసరికి జగదాత్రి ఒక్కసారిగా ఏంటి ఏం మాట్లాడుతున్నారు, మీకు అసలు కొంచెమైనా బుద్ధి ఉందా అని చెప్పేసి జగదాత్రి అయితే సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇంత మనకి పెళ్ళైతే జరిగింది కానీ శోభనం జరగలేదు కదా, మరి ముహూర్తం పెట్టించేయమంటావా అని చెప్పేసి కేదార్ అనడంతో ఇంకా జగదాత్రి సిగ్గుపడుతూ కొంచెమైనా బుద్ధి ఉందా అని చెప్పేసి నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా కేదార్ అయితే నువ్వు దొరకకపోతావా అని చెప్పేసి నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా ఇంకా అక్కడ నిషి అయితే వాళ్ళ అత్తయ్యతో కోపంతో రగిలిపోతూ ఉంటుంది. జగదాత్రి పెళ్లి చేయడం నాకు ఏ మాత్రం కూడా ఇష్టం లేదు, అయినా నా చెల్లెలి పిల్లల దాని హడావిడి ఏంటో నాకు అర్థం కావట్లేదు, అయినా మా నాన్నకి బుద్ధి లేదు, దానికి పెద్దరికం ఇచ్చి నన్ను అందట్లో తక్కువ చేశాడు, కానీ అది మాత్రం పెళ్లి చేయడానికి వీల్లేదు, వాళ్ళు ఇప్పుడే ఇలా ఉన్నారంటే పెళ్లి చేస్తే ఇంకా చెట్టెక్కుతారు అని చెప్పేసి నిషి ఇంకా వాళ్ళ అత్తయ్య ఇద్దరు కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఎలాగైనా సరే ఈ పెళ్ళైనా చెడగొట్టాలి కానీ వాళ్ళ చేతుల మీద మాత్రం ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అత్తయ్య అని చెప్పేసి నిషి అయితే అలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలో అయినా ఈ పెళ్లి వాళ్ళకి ఏదైనా చెప్పి ఆపేద్దామా అని చెప్పేసి నిషి వాళ్ళ అత్తయ్య అంటుంది. అన్నాక అయినా ఇప్పుడు ఏమీ లాభం లేదు, ఒకవేళ మా అమ్మకి చెప్పినా కూడా తను కూడా అసలు ఏం చేయలేదు, అసలే పెళ్లి వాళ్ళు ఫ్రీగానే పెళ్లి చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఏం లోటు రావద్దని చెప్పేసి వాళ్ళతోనే అమ్మ ఉంటుంది, ఇంకా నేనైతే ఏం చేయలేకపోతున్నాను అని చెప్పేసి నిషి అనుకుంటుంది. ఇంతలో ఇంకా సరే సిరి వాళ్ళ అత్తయ్య ఉంది కదా, తనకి ఎలాగైనా సరే ఈ విషయం చేరేలా చేసి చెడగొట్టేలా చూద్దామా అని చెప్పేసి అనుకుంటుంది. అనుకున్నాక పెళ్ళి జరగడం అయితే పక్కన పెట్టండి, కానీ జగదాత్రి చేతుల మీద మాత్రం జరగకుండా అడ్డుకోవచ్చు అని చెప్పేసి ఇంకా వాళ్ళైతే ప్లాన్ వేస్తూ ఉంటారు. ఇంతలో ఇంకా సిరి వాళ్ళ అత్తయ్య అయితే అలా మెట్ల మీద నుంచి పైనకి వస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా నిషి వాళ్ళ అత్తయ్య ఇద్దరు యాక్టింగ్ చేస్తూ ఉంటారు. అసలే పెళ్లి కొడుకు గురించి జగదాత్రి దగ్గర మాట్లాడుతూ ఉంటే జగదాత్రి నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నాకు ఆ విషయం తెలిసాక చాలా బాధగా ఉంది అని చెప్పేసి నిషి అయితే యాక్టింగ్ స్టార్ట్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా సిరి వాళ్ళ అత్తయ్య ఏంటి వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు నా కొడుకు గురించి అని చెప్పేసి తను అలా డౌట్తో వెనకాల నుంచొని వింటూ ఉంటుంది. ఇంకా వీళ్ళైతే యాక్టింగ్ మొదలు పెడతారు. ఇంతలో ఇంకా నిషి వాళ్ళ అత్తయ్య కూడా అంటూ ఉంటుంది, అయినా మనం ఒక్కసారైనా జగదాత్రితో మాట్లాడాల్సి ఉంటుంది, అయినా పెళ్లి కొడుకు గురించి ఇలా అనుకోవడం నాకు కూడా చాలా బాధగా ఉంది. అయినా ఎందుకు కట్నం లేకుండా పెళ్లి చేస్తున్నారు అని చెప్పేసి 10 మందిని అడిగితే మనకెంత అవమానకరం. అయినా పెళ్లి కొడుకుకి ఏం లోటు ఉందో ఏం లోపం ఉందో అందుకే వాళ్ళు కట్నం కూడా అడగట్లేదు. ఒకవేళ నిజంగా ఏం లోపం లేకపోతే కనీసం ఆడపడుచు కట్నం కూడా అడిగేవారు కదా, అది కూడా అడగట్లేరంటే ఖచ్చితంగా పెళ్లి కొడుకులో ఏదో లోపం ఉన్నట్టే అని చెప్పేసి ఇంకా వాళ్ళైతే అలా యాక్టింగ్ చేస్తూ ఉంటారు. ఇంతలో ఇంకా సిరి వాళ్ళ అత్తయ్య ఇదంతా నిజమే అనుకుని మాట్లాడుతూ నా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంకా వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటారు. అయినా జగదాత్రికి ఈ విషయం అంతా తెలిసినా కూడా తను సైలెంట్గా ఎందుకు ఉండిపోయింది నవ్వుకుంటూ, అమ్మాయి ఎలాగో అలా దాటేసింది అనుకుంటుందా ఏంటి? అయినా మా నాన్నకి బుద్ధి లేదు, జగదాత్రికి ఇది పెద్దరికం ఇచ్చారు, ఒకవేళ నా చేతికి ఇచ్చినా నేను సంతోషంగా సిరికి అన్నీ పెట్టి పెళ్లి చేసేదాన్ని. అయినా ఇప్పుడు కట్నం లేదని చెప్పేసి సిరిని తక్కువ అంచనా వేయొద్దు కదా, వాళ్ళ హస్బెండ్ని అయితే తక్కువ అంచనా వేయొద్దు కదా, చుట్టుపక్కల మాట్లాడుకుంటుంటే నాకు చాలా బాధగా ఉంది అత్తయ్య అని చెప్పేసి నిషి అనుకుంటూ ఉంటుంది. ఇంకా వాళ్ళ అత్తయ్య బాధపడద్దు అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉండగానే ఇంకా సిరి వాళ్ళ అత్తయ్య ఇంకా వాళ్ళ ముంగల్కి వస్తుంది. రాగానే ఏంటి ఏం మాట్లాడుకుంటున్నారు మీరు, నేను అంతా విన్నాను చెప్పండి అని చెప్పేసి తనైతే అంటుంది. అన్నాక అబ్బే మేము ఆ విషయం గురించి మాట్లాడుకుంటలేదండి, ఏదో పెళ్లి గురించి వేరే టాపిక్స్ మాట్లాడుకుంటున్నాం అని చెప్పేసి నిషి అయితే కవర్ చేస్తున్నట్టు యాక్టింగ్ చేస్తుంది. మీరు అదంతా చెప్పకండి, నేను విన్నాను, నిజం చెప్పండి, ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి సిరి వాళ్ళ అత్తయ్య గట్టిగా అడుగుతుంది. అడిగాక మీరు జగదాత్రిని నిలదీయాలి, అసలు పెళ్లి కొడుకు గురించి ఇలా మాట్లాడతారని మేము అనుకోలేదు, మా చుట్టూ వాళ్ళు అందరూ అలా మాట్లాడుకుంటుంటే మాకు కూడా బాధగానే అనిపించింది, ఇదంతా జగదాత్రి వల్లనే వచ్చింది, తను అలాంటి డిస్టర్బెన్స్ చేయకపోతే మా నాన్న హ్యాపీగా కట్నం ఇచ్చి పెళ్లి చేసేవారు, నాకు చేసినంత ఘనంగా సిరికి పెళ్లి చేసేవాళ్ళు, ఇప్పుడు మీరంటే కట్నం అడగలేదు, తను కూడా సంతోషంగా పెళ్లి చేసుకుంటున్నాడు కాదనట్లేదు, కానీ మరి ఆడపడుచు కట్నం కూడా అడగట్లేరంటే పెళ్లి కొడుకుకి ఏదో లోపం ఉంది అనుకుంటున్నారు, మేము అనట్లేదు, బయట వాళ్ళు అనుకుంటే మేము విన్నాము అని చెప్పేసి నిషి అయితే అంటుంది. అంత మాట అన్నారా నా కొడుకుని అని చెప్పేసి ఇంకా తనైతే అలా కోపంతో ఉంటుంది. అయినా మీరు జగదాత్రికి అడగాలి, జగదాత్రి అసలు ఏం పెట్టి మాకు ఆడపిల్ల కట్నం ఇస్తావు చెప్పు అని చెప్పేసి మీరు గట్టిగా అడగండి, 7 వాళ్ళ నగలైనా అడగండి, లేకపోతే ఏదైనా ఫ్లాట్ అన్నా రాసేయమని చెప్పండి, అలా మాట్లాడితే అలా చెప్తే కానీ ఇంకా వాళ్ళ నోర్లు మూతపడవు అని చెప్పేసి అంటుంది. అన్నాక ఇంకా నేను చూసుకుంటాను అని చెప్పేసి తనైతే అలా వెళ్ళిపోతుంది. ఇంకా వీళ్ళైతే అమ్మయ్య అగ్గి రాజేశాం, ఇంకా పెళ్ళి ఎలా జరుగుతుందో మనం కూడా చూద్దాం అని చెప్పేసి ఇద్దరు అలా క్లాప్స్ కొట్టుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఇంకా జగదాత్రి అని చెప్పేసి గట్టిగా సిరి వాళ్ళ అత్తయ్య పిలుస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా జగదాత్రి అయితే కిందికి వస్తుంది. ఏంటత్తయ్య ఏమైంది అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంత అయినా మేము నా కొడుకుకి ఇంత కట్నం ఏమని చెప్పలేదు, అలాగే 10 మందిలో మీరు మీ నాన్నకి యాక్సిడెంట్ అయిందంటే కూడా సింపుల్గా జరిపించడానికి ఒప్పుకున్నాము, కానీ ఇలా మమ్మల్ని అవమానిస్తారా, మేమంతా తక్కువ అయిపోయామా మీకు అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అయినా ఏం జరిగింది అత్తయ్య, ఇప్పుడు మీకు ఏం లోటు జరిగింది చెప్పండి అని చెప్పేసి జగదాత్రి అయితే అంటుంది. ఇంకా కౌశికి కూడా అసలు ఏం జరిగింది అలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి కౌశికి అంటుంది. కట్నం ఇవ్వనందుకు కూడా మేము బాధపడలేదు, కానీ నా కొడుకుకి అవమానం జరిగితే మాత్రం నేను చూస్తూ ఊరుకోను అని చెప్పేసి తనైతే అంటుంది. అన్నాక అసలు ఏం జరిగింది అత్తయ్య చెప్పండి అని చెప్పేసి నిషి ఇంకా అడుగుతూ ఉంటుంది. అడగడంతో ఇంకా నా కొడుకుకి ఎలాగో కట్నం ఇవ్వట్లేదు, కనీసం ఆడపడుచు కట్నం అన్నా ఇవ్వండి అని చెప్పేసి తనైతే గట్టిగా అంటుంది. అన్నాక సరే ఎంత కావాలో చెప్పండి నేను ఇస్తాను అని చెప్పేసి జగదాత్రి అయితే అంటుంది. ₹1 కోటి ఇవ్వండి అని చెప్పగానే ఒక్కసారిగా జగదాత్రి షాక్ అవుతుంది. ఇంకా ఇంతలో కౌశికి నేను ఇస్తాను పర్లేదు అని చెప్పేసి అంటుంది. అన్నాక ఏంటి జగదాత్రి ఒప్పుకుంటే కట్నం మీరు ఇస్తారంటారా అని చెప్పేసి ఇంకా వాళ్ళు అంటారు. అలాగే నిషి వాళ్ళు కూడా ఆ మాత్రం కట్నం మేము ఇవ్వలేమా, మేము ఇవ్వగలుగుతాం, కానీ జగదాత్రి ఒప్పుకుంది కదా ఈ పెళ్ళి, జగదాత్రే ఇవ్వాల్సిందే అని చెప్పేసి తనైతే అంటుంది. అన్నాక ఇంకా విరాజ్ కూడా అంటూ ఉంటాడు, అయినా వీళ్ళే చేస్తానని చెప్పాక మనం ఎందుకు ఇస్తాం డాడీ, మనం ఇవ్వాల్సిన అవసరం లేదు, వీళ్ళే ఎక్కడి నుంచైనా సరే తీసుకొని రావాలి, సిరి పెళ్ళి చేయాలి అని చెప్పేసి గట్టిగా అంటూ ఉంటాడు. ఇంతలో ఇంకా అవును మేమే తీసుకొని వస్తాము, మాకు కొంచెం టైం ఇవ్వండి, హాఫ్ అన్ అవర్ టైం ఇవ్వండి, ఎట్లాగైనా మేము తీసుకొస్తాము, మీరు సడన్గా చెప్తే మాకు ఎలా కుదురుతుంది అని చెప్పేసి తనైతే అంటుంది. మీకు కుదిరినప్పుడే అయితే పెళ్ళి పెట్టుకుందాం, ఇప్పుడైతే వద్దు, మీరు కట్నం పైసలు తీసుకొస్తేనే ఇప్పుడు పెళ్ళి, లేదంటే లేదు, పదరా అని చెప్పేసి తన కొడుకుని తీసుకొని వెళ్ళిపోతుంది. ఇంకా జగదాత్రి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అయ్యో ఇప్పుడు ఎలా చేయాలి అని చెప్పి అడుగుతూ ఉండగా ఇంతలో ఇంకా బూచి వాళ్ళ అన్నయ్య వచ్చి 5 లక్షలు ఇస్తాడు. ఇచ్చేసరికి వద్దన్నయ్య మేమే ఎలాగైనా సరే ఎక్కడి నుంచైనా తెచ్చి కడతాము అని చెప్పేసి అంటుంది. అన్నాక ఇప్పుడు మీరు సొంతంగా నా డబ్బులు ఏం తీసుకోవట్లేదురా, కావాలంటే ఇంట్రెస్ట్కి తీసుకోండి, మీరు ఎలాగైనా సరే ఈ పెళ్లి చేయాలి అని చెప్పేసి తనైతే అంటాడు. అన్నాక ఇంకా జగదాత్రి అలా జాలిగా చూస్తూ ఉంటుంది. ఇంకా జగదాత్రి డబ్బులు ఎలా తెస్తుందో, అసలు పెళ్ళి ఎలా జరుపుతుందో ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో చూడబోతున్నాం. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. Thank you for watching.